యేసుక్రీస్తు జయంతి ప్రాంతీయ జాతర మహోత్సవం C S I చర్చిలో దక్షిణ ఇండియా సంఘం మెదక్ అధ్యక్ష మండలం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గారెడ్డి హాజరై ప్రత్యేక ప్రార్థనలు పాల్గొన్నారు.
అందరి పక్షాన శుభములు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా లే సెక్రటరీ గారికి, ఆ, కన్ మినిస్టర్ కన్వీనర్ గారికి అందరు కూడా నా సంఘాలందరి పక్షాన శుభం తెలియజేస్తున్నాను. ఇంత మటుకు అంతేకాకుండా మన మధ్యలో మన ప్రియతమ నాయకులు తూర్పు ప్రకాష్ రెడ్డి గారికి కూడా శుభములు తెలియజేస్తున్నాను. అందరు కూడా శుభములు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ముఖ్యంగా సంగారెడ్డి పాస్టర్ వారు నూతన మందిరాన్ని కట్టుచున్నారు. ఆ, ఈ- ఇటు నూతన మందిరాన్ని గురించి ఆ, మీరందరూ కూడా ప్రార్థించాలని మనం చేస్తున్నాను. సంగారెడ్డిలో కాకుండా మల్లపల్లిలో మరియు తొగర్పల్లిలో కూడా వారు నూతన మందిరాన్ని ఆ, నిర్మిస్తున్నారు. వారందరి గురించి కూడా మీరు ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా సంగారెడ్డి పాస్టర్ సభ్యులు ఆ, పూసన్పల్లి డేవిడ్ అరుణ్ కుమార్ గారు మొన్నటి దినాన ప్రభునందు నిద్రించి ఉన్నారు. కాబట్టి వారి గురించి, వారి కుటుంబం గురించి ప్రార్థించాలని మనవి చేస్తున్నాను. ఆ, రేపటి నుండి క్యారల్స్ యథావిధిగా జరిపించబడుతుంది. కావున క్యారల్స్లో పాల్గొన్న వారందరూ కూడా ఆ, రేపటి నుంచి క్యారల్స్లో పాల్గొనాలని మనం చాలా సంతోషం తండ్రి గారు. Thank you so much.
ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి. అందరూ సర్వది సమాధాన వార్తను పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, ప్రజల పాటలో సందడి, యేసు పుట్టాడని, రాజు పుట్టాడని. సంగారెడ్డిలో సందడి, జాతరలో సందడి, యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
దీవెనలు మీ సేవకుని మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. తన ఆలోచనల్లో, తన నాయకత్వంలో, వేసే ప్రతి అడుగులో, తీసుకునే ప్రతి నిర్ణయంలో.
క్రిస్టమస్ పండుగ ఇరవై ఐదు పుట్టినరోజు వారి పండుగ, మన అందరి పండుగ రోజు.
మెల్లగా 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 మెల్లగా
ఈ నెల రోజులు డిసెంబర్ నెల అంతా కూడా
మెల్లగా. నువ్వు మళ్ళా నువ్వు ఎందుకు వస్తున్నావు? అరే నాకు ఇబ్బంది అవుతుంది అన్న.
యేసు ప్రభు యొక్క దినములుగా వారి యొక్క సన్నిధులు, వారి ప్రార్థనలతో ప్రతి సంవత్సరము ఇక్కడ ఈ సిఎస్ఐ సంగారెడ్డి ప్రాంగణంలో ఈ జాతర ఉత్సవాలు సామూహికంగా అందరూ పాల్గొనడము, ప్రభు ప్రభు యొక్క ఆశీర్వాదం కోసం, అయ్యవారి యొక్క ఆశీర్వాదం కోసం ఒక సంతోషాన్ని, ఒక ఆనందాన్ని అందరూ సామూహికంగా పంచుకునే ఈ యొక్క జాతర సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ జాతర సందర్భంలో మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీ అందరూ కూడా. అట్లాగే ఈ ఇరవై ఐదున యేసు ప్రభు యొక్క మన పండుగ ఆ సందర్భంలో కూడా మీ అందరికీ శుభాకాంక్షలు శుభాకాంక్షలు క్రిస్టమస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సమయంలో నేను ఎప్పుడంటే అప్పుడు మీకు అందుబాటులో కలవాలన్నా దొరకాలన్నా కష్టం, మీకు ఇబ్బంది ఉంటుంది. మీకు సంవత్సరానికి ఒకసారి అయితే దొరుకుతుంది మీకు, ఇట్లయితే ఇదైతే కన్ఫర్మ్ అయిపోయింది మీకు. అయినా ఎప్పుడూ ఈ నియోజకవర్గంలో ఎలాంటి అవసరం ఉన్నా ఇబ్బంది ఉన్నా నాకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషను నా ఫ్రెండ్ ఆల్బర్ట్, నా క్లాస్మేట్ ఆల్బర్ట్ నా క్లాస్మేట్, అట్లాగే ప్రవీణ్ ఉన్నాడు కదా, వాళ్ళ నాయన నాకంటే పెద్దోడు కానీ వాళ్ళ ఆయన నాకు దోస్తు, వాళ్ళ కొడుకు ఆయన అన్న. అట్లనే సునీలు వాళ్ళ నాయన కంటే నేను చిన్నోడిని కానీ వాళ్ళ ఆయన నాకు దోస్తు, వాళ్ళ అయ్య దోస్తులు కానీ నేను వీళ్ళెంబడి తిరుగుతాను, అంత తేడా తేడా ప్రాబ్లం అదే అనమాట. సరే, ఎప్పుడు ఏది అవసరం ఉన్నా మీకు వాళ్ళకి చెప్పండి, మీ సమాచారం నాకు అందుతుంది, అన్నీ మీకు అందుబాటులో జరుగుతాయి అంతే కూడా. ఈ సందర్భంలో ఇంతకంటే.